నమస్తే, welcome to dot news. నేను మాణిక్. చిన్నసారు కనిపించడం లేదు. కొద్ది రోజులుగా తను పోటీ చేసిన మంగళగిరిలో కూడా పత్తాలేరు. యువగళంతో స్టేట్ మొత్తం రౌండప్ చేసిన అసలైన టైంలో ఎందుకు సైడ్ చేశారు? నోరు జారి మాట్లాడితే పరువు పోతుందనా? అసలు మాట్లాడడమే రాదనా? అతడు ప్రచారం చేస్తే ఉన్నది కాస్త ఊడుతుందనే భయమా? ఇదే ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు మాట్లాడుకుంటున్నారు. తండ్రితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తిరగాల్సిన పుత్రరత్నం కనీసం తన అడ్డాలో కూడా మరుగున పడిపోతే ఓట్లు ఎలా పడతాయంటున్నారు మంగళగిరి ఓటర్లు. చెప్పండి సార్, ఎక్కడికి వెళ్ళారు? ఏమయ్యారు? ఎన్నికల పట్టుమని 10 రోజులు కూడా లేవు. ఈ టైంలో తిరగకపోతే ఎలా సార్? ఏంటో చిన్న సార్ లెక్కే వేరప్ప. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికలు లోకేష్ రాజకీయ భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయిన nara lokesh మళ్లీ అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. నామినేషన్ ప్రక్రియలో తన కుటుంబంతో ఫోటో దిగినప్పుడే లోకేష్ హైలైట్ అయ్యాడు. అంతేకాకుండా మిగిలిన రోజులు పెద్దగా కనిపించలేదు. పాదయాత్రలో లోకేష్ మాట్లాడిన మాటలు పవన్ను చాలా అసౌకర్యానికి గురిచేశాయట. పొత్తు కూడా లోకేష్ వల్లే ఆలస్యమైంది. లోకేష్ మాట్లాడే ప్రతి మాట టీడీపీకి మేలు చేస్తోంది. అందుకే తన కుమారుడిని కేవలం మంగళగిరికే పరిమితం చేయాలని chandrababu స్పష్టంగా చెప్పినట్లు సమాచారం. ఈసారైనా చిన్నసారు గెలవకపోతే లోకేష్ రాజకీయ భవిష్యత్తు చాలా ప్రమాదకరంగా మారుతుందని ఆయన కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు. అందుకే మంగళగిరిలో గెలుపు కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. మీడియా కూడా లోకేష్ను అవసరానికి మించి హైలైట్ చేయకూడదనే రీతిలో వ్యవహరిస్తోంది. అతిగా ప్రచారం చేయడం వల్ల టీడీపీకి నష్టం వాటిల్లుతుందని గ్రహించిన chandrababu మంగళగిరిలోనే ఉండేలా చూస్తున్నట్లు తెలుస్తోంది. ఎవరైనా ఎన్నికలు పీక్స్లో ఉన్నప్పుడు పబ్లిక్లోకి వస్తారు. కానీ nara lokesh ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకు? ఇదే ఇప్పుడు స్టేట్ వైడ్ వినిపిస్తోంది. కనీసం టీడీపీ కూటమి సభలలో కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఈ సభలలో chandrababu, పవన్ మాత్రమే ఉంటున్నారు. లోకేష్ ఎందుకు స్టేట్ వైడ్ ప్రచారానికి దూరంగా ఉంటున్నారు అన్న చర్చకు తెరలేస్తోంది. పోనీ మంగళగిరిలో అయినా మండే ఎండలకు మజ్జిగ తాగుతూ తిరుగుతున్నారంటే అదీ లేదు. నిజానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu కు ఈసారి ఎన్నికలు లోకేష్ భవిష్యత్తు కోసమే అన్న మాట ఉంది. టీడీపీ అధికారంలోకి వస్తే కనుక 5 ఏళ్ల పాటు chandrababu పాలిస్తారా అన్న డౌట్లు కూడా వ్యక్తం చేసేవారున్నారు. లోకేష్కి మధ్యలో పట్టాభిషేకం చేస్తారు అని రూమర్స్ కూడా పాస్ చేస్తున్న వారు ఉన్నారు. దాంతో లోకేష్ని కేవలం ఎమ్మెల్యే అభ్యర్థిగా చూపించే ప్రయత్నంలో భాగంగానే ఇలా చేస్తున్నారు అని అంటున్నారు. మొత్తానికి చూస్తే గడిచిన 2 నెలలుగా లోకేష్ ఎక్కడా రాష్ట్ర స్థాయి సభలలో కనిపించడం లేదు అని గుర్తు చేస్తున్నారు. కూటమి సభల్లో కూడా లోకేష్ కనిపించడం లేదు. 3 పార్టీలు కలిసి నిర్వహించిన చిలకలూరుపేట సభలో ఆయన వేదికనే ఎక్కలేదు. వేదిక కింద పార్టీ శ్రేణులతో కలిసి ఉండిపోయారు. బీజేపీతో పొత్తు కుదరక ముందు టీడీపీ జనసేనలు సంయుక్తంగా తాడేపల్లిగూడెంలో నిర్వహించిన జెండా సభలలోనూ లోకేష్ లేరు. అయితే లోకేష్ గాయబ్ వెనుక మర్మం వేరే ఉందంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. విశాఖ సభ తర్వాత లోకేష్ నెమ్మది నెమ్మదిగా కనుమరుగయ్యారు. టీడీపీ జనసేనలు తమ అభ్యర్థుల తొలి జాబితాలు విడుదల చేసిన సందర్భంలో పవన్, chandrababu, అచ్చెన్నాయుడు ఉన్నారు. కానీ లోకేష్ లేరక్కడ. ఆ తర్వాత నుంచి లోకేష్ పూర్తిగా మంగళగిరికే పరిమితం అయ్యారు. ఇప్పుడు అక్కడా కనిపించడం లేదు. దీనికి కారణం లోకేష్ ఇప్పటికీ పరిణితితో మాట్లాడలేకపోవడమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. లోకేష్ చేత మాట్లాడిస్తే రాజకీయ ప్రత్యర్థులకు ఆయుధం చేతిలో పెట్టడమే అవుతుందని పార్టీ సీనియర్లు కూడా అంతర్గత సంభాషణల్లో చెప్పడం వల్లనే chandrababu లోకేష్ను ఫోకస్ కాకుండా జాగ్రత్త పడుతున్నారని టాక్. లోకేష్ని తన రాజకీయ వారసుడిగా ముఖ్యమంత్రి పీఠంపై చూడాలని chandrababu తహతహలాడుతున్నారు. 2014 ఎన్నికల అనంతరం లోకేష్ను ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలోకి తీసుకున్నారు chandrababu. 2019 ఎన్నికల్లో లోకేష్ మంగళగిరి నుంచి ఓడిపోయారు. ఈసారి అయినా మంగళగిరి నుంచి గెలిచి తీరాలని ఆయన పట్టుదలగా ఉన్నారు. కానీ లోకేష్పై బలమైన బీసీ అభ్యర్థి బరిలో ఉండడంతో కంగారు పడుతున్నారు. అందుకే లోకేష్ను మంగళగిరికే పరిమితం చేసి ప్రచారం చేసుకోమన్నారని అంటున్నారు. అయితే ఈ వ్యూహం వర్కౌట్ అవుతుందా, బెడిసికొడుతుందా అన్నది జూన్ 4న తేలిపోతుందంటున్నారు రాజకీయ పండితులు.
Please subscribe Dot News.